హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. ఎప్పట్లాగానే మంచి యూస్ఫుల్ వీడియోతోటి మీ ముందుకైతే వచ్చేసానమాట. ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ తోటి ఒక చిన్న లైక్ అయితే చేయడం మర్చిపోవద్దు. ఇక ఆల్రెడీ థంబ్నెయిల్ అయితే చూశారు కదా, కుక్కర్ తో గోరింటాకు. అయితే ఇలా కుక్కర్ని తీసుకోండి, ఎందుకంటే మనం గోరింటాకు తయారు చేసేటప్పుడు కుక్కర్ అనేది మాడకుండా, ఓకేనా? అయితే మనం ముందుగా కొబ్బరి చిప్పల్ని తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోండి. ఎందుకంటే పెద్ద ముక్కలు వేయటం వల్ల మనకు గోరింటాకు రెడీ అవ్వదండి. అందుకని ఇలా చిన్న చిన్న ముక్కలుగా ఇలా చేసుకుంటున్నాను. మీ చేతికి తగలకుండా జాగ్రత్తగా ఇలా ముక్కలు చేసుకోండి. ఎందుకంటే నేను వీడియోని ఫాస్ట్ ఓవర్లో పెట్టానండి, అందుకే ఇలా ఫాస్ట్గా ముక్కలుగా కట్ చేసినట్టు మీకు కనిపిస్తుంది. నేనైతే స్లోగా చేసుకున్నానండి ఇలాగా. ఇక ఇప్పుడు కుక్కర్ని తీసుకొని అందులోకి వెయ్యండి ఈ కొబ్బరి చిప్పలు అనేవి. ఇక ఇప్పుడు ఒక చిన్న గిన్నెనైతే పెట్టుకోండి. పైన నుండి ఇంకొక ఖాళీ గిన్నెని ఇలా పెట్టుకోండి. ఇప్పుడు వాటర్ను ఇంకొక గిన్నెలోకి తీసుకొని ఈ కుక్కర్ పైన మూతలాగా పెట్టుకోండి. నేను ఇక్కడ కడాయిని తీసుకుంటున్నాను, ఎందుకంటే కడాయి రౌండ్ షేప్లో ఉంటుంది కదా, అప్పుడు ఆవిరి అనేది బయటికి పోదు, ఇంకా ఆ లిక్విడ్ అనేది కరెక్ట్గా ఆ గిన్నెలోకే పడుతుంది. ఒకవేళ మనం స్ట్రైట్గా ఉండే వాటర్ గిన్నెని తీసుకున్నామనుకోండి, ఆ లిక్విడ్ అనేది సైడ్స్కి పడిపోయి వేస్ట్ అవుతుంది, ఇంకా ఆవిరి అనేది బయటికి పోతుంది. అందుకని ఓకేనా ఫ్రెండ్స్, ఇలా సిమ్లో ఒక 10 to 15 minutes అయితే పెట్టుకోండి. చూస్తున్నారు కదా, లిక్విడ్ అనేది తయారవుతుంది. ఇక నేను కొద్దిసేపట్లో తీసేసుకున్నాను. లిక్విడ్ అనేది వచ్చేసింది కదా. మీరు ఎక్కువగా కొబ్బరి చిప్పలు వేసి ఎక్కువసేపు ఉంచితే ఇంకా ఎక్కువ లిక్విడ్ అనేది తయారవుతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి కుక్కర్ అనేది ఎక్కడా మాడలేదు. ఇక ఇప్పుడు ఆ లిక్విడ్లోకి కొంచెం మనం గోపురం కుంకుమనైతే వేసి మిక్స్ చేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను చూపిస్తున్నాను, కుక్కర్ అనేది మనకి ఏమాత్రం మాడలేదండి. మనం వేసిన టెంకాయ చిప్పలైతే కొన్ని అయితే మాడిని, ఆ మాడటం వల్లే మనకి ఆ లిక్విడ్ అనేది తయారైందండి. ఇక ఇందులోకి నేను గోపురం కుంకుమనైతే వేసుకుంటున్నానండి. అందరు అడుగుతున్నారు మీరు ఏం కుంకుమ వాడుతున్నారని. నేనైతే ఇక్కడ గోపురం కుంకుమనే వాడుతున్నానండి, ఎందుకంటే మనకి అది రెడ్ కలర్లో ఉంటుంది అని, ఎక్కువగా రెడ్ కలర్లో ఉంటుందండి గోపురం కుంకుమ. అందుకే నేను ఎక్కువగా ఆ కుంకుమనే యూస్ చేస్తాను. నేను ఇక ఇలా డిజైన్ అయితే పెన్తో ఆల్రెడీ ఇలా పెట్టుకున్నానండి. మీరు కుంకుమని యాడ్ చేసేటప్పుడు కొంచెం కొంచెం చూసుకుంటూ వేసుకోండి, ఎందుకంటే మరీ తిక్కుగా కాకుండా మరీ జారిపోయేటట్టు కాకుండా మనం ఆ గోరింటాకుని మనం చేతిలో పెట్టుకునేటప్పుడు మరీ జారిపోకుండా ఉండేటట్టు అయితే చూసుకోండి.
ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఆ గోరింటాకుని ఇక్కడ నేను పెన్తో ఆల్రెడీ డిజైన్ అయితే వేసుకున్నాను కదండి, అందులోకి ఈ గోరింటాకుని అయితే ఇలా ఫిల్ చేసుకుంటున్నాను. ఇక మీకు ఈ డిజైన్ అనేది ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇక్కడ ఈ డిజైనే కాకుండా మీకు వచ్చినది మీరు చందమామ చుక్కలు కానీ ఇంకా ఏదైనా వచ్చిన డిజైన్ అయితే ఇలా పెట్టుకొని ఇలా ఈ గోరింటాకునైతే మనం పెట్టుకోవచ్చండి. చాలామందికి గుర్తుండే ఉంటుందండి, చిన్నప్పుడు మన అమ్మమ్మ వాళ్ళు అమ్మ వాళ్ళు మనకి ఇలా గోరింటాకుని తయారు చేసి పెట్టేవాళ్ళు. ఇప్పుడంటే కోన్స్ వచ్చేసాయి కదా, ఈ ప్రాసెస్ని చాలామంది మర్చిపోయే ఉంటారు కదా. సో ఎంతమంది గుర్తుందండి ఇలా పెట్టుకునే వాళ్ళం. ఇంకా చిన్నపిల్లలు కోన్స్తో ఇంకా గోరింటాకు ఆకుతో డిజైన్ పెట్టుకునేటప్పుడు ఎక్కువసేపు అయితే ఉంచుకోరు కదండి. అలాంటప్పుడు ఈ లిక్విడ్ అనేది ఇలా ఒక్కసారి తయారు చేసుకొని ఉంటే ఈ లిక్విడ్ అనేది మనకి సంవత్సరం వరకు నిల్వ ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఇంకా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ లిక్విడ్లోకి ఇలా కుంకుమని కలిపి ఇక పిల్లలకి పెట్టి ఒక 10 to 15 మినిట్స్లో వాష్ చేసుకోవచ్చండి. పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారండి, వాళ్ళకు కూడా అస్సలు పెట్టించుకున్నట్టే ఉండదు. ఇలా నేనైతే 10 to 15 minutes పెట్టుకున్నానండి. ఇక వాష్ చేసుకొని అయితే చూపిస్తానండి. ఇక ఈ కలర్ అనేది మనకు అన్నం తిన్నప్పుడు అంటుతుందా అని చాలామందికి డౌట్ ఉంటుంది కదా. అలాంటప్పుడు మనం 1కి 2 సార్లు అయితే కడిగితే అలా ఏమీ అంటదండి. మన చేతులు అనేవి 1కి 2 సార్లు కడుక్కోవాలండి వాటర్తో, అప్పుడైతే అలా మనకి రెడ్ కలర్లో ఏమీ అంటదండి. పిల్లలకి స్కూల్స్ ఏదన్నా ప్రోగ్రామ్ ఉన్నప్పుడు ఇలా ఈజీగా పెట్టేయొచ్చండి. ఇంకా ఈ గోరింటాకు అనేది మనకు 3 డేస్ వరకు ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక చిన్న లైక్ కూడా చేసేయండి. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత ఎర్రగా పండిందో, కలర్ అనేది మంచిగా వచ్చిందండి రెడ్ కలర్లో. ఇది మనకు 3 డేస్ వరకు ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. ఇక మనం కుక్కర్ అనేది అస్సలు ఏమాత్రం మాడలేదండి. ఇక్కడ నేను ఇప్పుడు చూపిస్తానండి మీకు మళ్ళీ కుక్కర్ అనేది. మీరు ఎంచక్కా ఇలాగా కుక్కర్లో వేసుకొని మీరు తయారు చేసుకోవచ్చండి. మీకు ఎక్కువ లిక్విడ్ కావాలంటే మీరు ఎక్కువగా కొబ్బరి చిప్పలను వేసి ఎక్కువ లిక్విడ్ని తయారు చేసుకొని మనం ఎంచక్కా ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా పెట్టుకోవచ్చండి. మనకి రెడ్ కలర్లో అయితే ఉంటుందండి. కోన్స్తో పెట్టినప్పుడు మనకి పొట్టు పొట్టుగా లేసి వస్తుంది కదా, అలా ఏమీ ఉండదండి. ఇక్కడ నేను కుక్కర్ని మళ్ళీ చూపిస్తున్నాను. మనకి కుక్కర్ అనేది ఏమాత్రం మాడలేదు. ఓకేనా ఫ్రెండ్స్.